BB జోడి షోలో మరొక పెద్ద షాక్, నయని పావని షో నుండి క్విట్ అవ్వడం జరిగింది. ఇప్పటికే బీబీ జోడి నుండి కీర్తి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల షో నుండి అయితే మధ్యలోనే క్విట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నయని పావని కూడా బీబీ జోడి నుండి క్విట్ అయితే అయింది. ఎందుకు, ఏంటి, ఏమైనా పర్సనల్ రీజన్స్ వల్ల క్విట్ అవుతుందా అనేది మనం రేపటి షోలో చూడాలి. తనైతే క్విట్ అయితే అయ్యింది షో నుండి. ఇప్పుడు తన ప్లేస్లో ఇంకొకరు రీప్లేస్ అయితే అవుతారు. అది ఎవరు, ఏంటి, ఫర్దర్గా ఏమైనా అప్డేట్స్ వస్తే మరి ఒక వీడియోలో తెలుసుకుందాం. ఈ వారం అయితే నయని పావని, సాయి వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే చాలా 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 బాగుంది. ఇంత మంచిగా డ్యాన్స్ చాలా ఇంప్రూవ్ చేసుకొని ఇప్పుడు క్విట్ అవ్వడం అనేది కొంచెం బాధ కలిగించే విషయమే. కానీ తనకి కూడా కొన్ని పర్సనల్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల క్విట్ అయితే అవుతుంది. తను కూడా క్విట్ అవుతున్నందుకు చాలా చాలా బాధపడుతూనే ఉంది. ఆల్రెడీ ప్రోమోలో చూడొచ్చు. ఇప్పుడిప్పుడే డ్యాన్స్ చాలా ఇంప్రూవ్ చేసుకొని మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. జడ్జెస్ కూడా చాలా మెచ్చుకుంటున్నారు. ఇప్పుడు తను క్విట్ కావడం అయితే కొంచెం బాధ కలిగించే విషయమే. నెక్స్ట్ సాయికి ఇంకొక పార్ట్నర్ ఎవరు వస్తారో చూడాలి. ఇప్పుడైతే ప్రజెంట్ నయని పావని అయితే బీబీ జోడి నుండి అయితే క్విట్ అయింది. నయని పావని షో మధ్యలో ఇలా క్విట్ అవ్వడం గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.